జై వాసవి, జై జై వాసవి. ఆషాఢ మాసం రెండవ శుక్రవారం నందికోట్కూరులో కొలువైన శ్రీచక్ర సహిత శ్రీ వాసవి కన్యకా పరమేశ్వరి మాతాకు సుహాసినులు
సమర్పించే ఒడిబియ్యం కార్యక్రమములో
అమ్మవారి మకర తోరణానికి మంగళకరమైనటువంటి తొమ్మిది చాటలతో అమ్మవారిని, గాజులను, సౌభాగ్యాన్ని ఇచ్చే పసుపు, కుంకుమ, వక్కలు, గాజులు, పసుపు కొమ్మలు, పువ్వులు,
రవిక మడుపులతో చూడముచ్చటగా అలంకరించినామండి. సుమంగళీకరమైనటువంటి వాటితో
అలంకరించిన మకర తోరణం మధ్యలో కొలువైన మన కులదేవత అయిన వాసవి కన్యకా పరమేశ్వరి మాత ఎంత కలకలలాడుతూ దర్శనమిస్తుందో చూడండి. మీరందరూ కూడా దర్శించినారా మన కులదేవత అయిన వాసవి మాతను? జై వాసవి. మరి మనము ఒడిబియ్యం కార్యక్రమంలోకి వెళ్దామా అండి? ఒడి బియ్యం ఒడి బియ్యం వాసవి దేవికి ఒడి బియ్యం, ఒడి బియ్యం ఒడి బియ్యం వాసవి దేవికి ఒడి బియ్యం. అమ్మ ఒడిని నింపే భాగ్యం ఈ క్షణమపురూపం. ఒడి బియ్యం ఒడి బియ్యం వాసవి దేవికి ఒడి బియ్యం. పోసేవారికి ఒడి బియ్యం, మరి చూసేవారికి ఒడి బియ్యం. కన్నులు చాలని దృశ్యమిది, కాంచిన చాలును ధన్యమిది. ఒడి బియ్యం ఒడి బియ్యం వాసవి దేవికి ఒడి బియ్యం, వాసవి దేవికి ఒడి బియ్యం. ఒడి బియ్యములో మనము సమర్పించే బియ్యము చంద్రునికి ప్రతీక. చందమామ మనకు ఎంతటి చల్లని వెన్నెలను కురిపిస్తాడో అంతటి చల్లని మనసును మాకు కల్పించు తల్లి ఈ సమర్పించడంలో అర్థమండి.
పసుపు కుంకుమ పువ్వులు గాజులు అద్దాలు దువ్వెన కుంకుమ భరిణెలు నల్లలు చెవాకు కాటుక బొమ్మ తమలపాకులు కొబ్బెర ఖర్జూర. వడి బియ్యం వడి బియ్యం వాసవి దేవికి వడి బియ్యం, వాసవి దేవికి వడి బియ్యం.
పసుపు కుంకుమ సుమంగళీకరమైనటువంటి ఈ పసుపు కుంకుమలను అమ్మవారికి సమర్పించడం వలన అమ్మ మాకు పది కాలాల పాటు సౌభాగ్యాన్ని ప్రసాదించు తల్లి అని అర్థము.
ఖర్జూరము ఖర్జూరము పూర్ణఫలము మరియు సంతానానికి ప్రతీక. సత్సంతానాన్ని ప్రసాదించు తల్లి అని అర్థము. కొబ్బెర బెల్లము లక్ష్మీదేవికి ప్రీతి, పసుపు కొమ్మలు గౌరీదేవికి ప్రతీక. ఈ మూడింటిని అమ్మవారికి సమర్పించటం వలన మాకు సకల సంపదలను సమకూర్చి దీర్ఘ సుమంగళీ భవ అని వరమును ప్రసాదించవమ్మా అని అర్థము. చెవాకు తాటాకు నుంచి వస్తుందండి. తాటాకు ఎండిపోయినా కూడా కుళ్ళిపోదు. ఆ విధంగానే మా సంసారము కూడా పిల్లా పాపలతో చల్లగా ఉండేటట్లు దీవించవమ్మా అని అర్థము. ఒడిబియ్యములో బొమ్మను పెట్టటంలోని అర్థం ఏమిటంటే మాకు కలిగిన సంతానము దినదినాభివృద్ధి చెందేటట్లు చూడమ్మ తల్లి అని అర్థము.
పసుపు బొట్టుతో పడుతుల పిలిచి అమ్మకు మనసున అంజలి ఘటిస్తూ మాతకు కుంకుమ గంధం అర్పించి నుదుటున కుంకుమ దిద్దుకొని వడి బియ్యం వడి బియ్యం వాసవి దేవికి వడి బియ్యం, వాసవి దేవికి వడి బియ్యం. కుసుమ పుత్రికి పసుపు కుంకుమలర్పించి చీరపై రవిక రవికపై మడుపు మడుపుపై తమలపాకులు తమలపాకులపై కొబ్బర ఉంచి కొబ్బర పక్కన గాజులు పువ్వులు ఫలముల నుంచి కొబ్బరలోపన ఖర్జూరాల ఒక్కలు ఒత్తుగా తోడుంచి సౌభాగ్యదేవికి సౌభాగ్యవస్త్రం సమర్పయామి. ఒడి బియ్యం ఒడి బియ్యం వాసవి దేవికి ఒడి బియ్యం, వాసవి దేవికి ఒడి బియ్యం.
ఒక్కలు లక్ష్మీకరము, గాజులు సుమంగళీతనానికి చిహ్నము, నల్లలు పంచమాంగళ్యాలలో నల్లలు ఒకటండి. ఇంత సుమంగళీకరమైనటువంటి సౌభాగ్యాన్ని ఇచ్చే ఒడిబియ్యాన్ని సమర్పించడంలో అర్థమేమో తెలుసా అండి మీకు?
గంపలో ఉంచిన ఒడి బియ్యాన్ని భక్తితో కరముల నిడుచుకొనుచు మనసారా అర్పణ భావనతో సమర్పించడమే ఒడి బియ్యం. ఐదవ తనమునకు ఒడి బియ్యం ఆశ్రిత రూపం ఒడి బియ్యం. ఒడి బియ్యం ఒడి బియ్యం వాసవి దేవికి ఒడి బియ్యం, వాసవి దేవికి ఒడి బియ్యం.
ఐదవ తనమునకు చిహ్నమైనటువంటి ఈ ఒడిబియ్యాన్ని అమ్మకు అర్పిత భావంతో అర్పిస్తే పది కాలాల పాటు మనకు అమ్మ పుట్టింటి నుంచి ఒడిబియ్యాన్ని అందేటట్లు చేస్తుందండి. కాబట్టి ప్రతి ఒక్కరూ అమ్మవారికి సమర్పించే ఒడిబియ్యము సుమంగళీకరంగా అర్పిత భావంతో సమర్పించండి. అమ్మవారి ఆశీస్సులను పొందండి. జై వాసవి, జై జై వాసవి, జై వాసవి.